Hi friends, welcome to my channel. ఇవాళ రెసిపీ పెప్పర్ చికెన్ ఫ్రై అండి. ఈజీగా సింపుల్ రెసిపీ అండి, తొందరగా చేసేయచ్చు. మీ ఇంటికి గెస్ట్ వచ్చే ఇలా చేసి పెట్టండి, చాలా బాగుంటుందండి ఈ రెసిపీ. ఒక్కసారి ట్రై చేయండి. ముందుగా అయితే 1 కిలో చికెన్ తీసుకొని నీటుగా కడిగి గిన్నె వేసి పెట్టండి.
ఒక రంధ్రాల
నీళ్ళన్నీ కారిపోయాక ఒక పెద్ద కడాయి తీసుకోండి. ఆ కడాయిలోకి చికెన్ వేసుకొని మొత్తం మసాలాలన్నీ తీసుకోండి. ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా, చికెన్ మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేసి మసాలాలన్నీ ఒక ప్లేట్లోకి వేసుకున్నానండి. ఆ తర్వాత ఈ చికెన్లోకి నిమ్మకాయ పిండుకోండి. ఒక అరబర్త నిమ్మకాయ పిండుకున్న తర్వాత ఇందులోకి మనం అప్పటికప్పుడు దంచుకున్న మిరియాల పొడి అయితే వేసుకోండి. ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకున్నాను. ఎక్కువ తినేటోళ్ళు కొద్దిగా ఎక్కువగానే వేసుకోండి. వేసుకొని మొత్తం ఇలా కలుపుకోవాలండి. బాగా కలుపుకున్న తర్వాత ఈ మసాలాలు మొత్తం వేసుకొని మళ్ళా కలుపుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చి టీ స్పూన్నర తీసుకున్నాను. రెడ్ చిల్లీ పౌడర్ వచ్చి 2 టీ స్పూన్లు తీసుకున్నాను. కారం తక్కువగా ఉందండి, అది కారం లేదని 2 టీ స్పూన్లు తీసుకున్నాను. చూసి వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూను ఉప్పు, హాఫ్ టీ స్పూన్కి తక్కువ garam masala, half tea spoon red chilli flakes, 1 tea స్పూన్నర chicken masala వేసుకోవాలి. అలాగే కరివేపాకు వచ్చి 3 రెమ్మలు కరివేపాకు వేసాను. ఆయిల్ వచ్చి 150 గ్రాములు వేసుకున్నాను. ఎందుకంటే ఫ్రై కాబట్టి ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఆ తర్వాత స్టవ్ వెలిగించి ఈ కడాయి స్టవ్ మీద పెట్టేయాలండి. కొంచెం హై ఫ్లేమ్ పెట్టుకోవాలి, ఎందుకంటే వేడి ఎక్కి రావాలి కదా. అంతవరకు హై ఫ్లేమ్ పెట్టుకొని మళ్ళీ లో ఫ్లేమ్లో పెట్టేయండి. పెట్టేసి బాగా ఒకసారి మొత్తం కలుపుకొని మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఉడికించుకోండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 10-15 నిమిషాలు అయితే పడుతుందండి. చికెన్ ఉడకాలి కాబట్టి మూత పెట్టేసి బాగా ఇలా ఉడకనివ్వండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. ఇలా మూత పెట్టేసిన తర్వాత చికెన్లో నుంచి నీళ్ళు అయితే ఊరుతాయి కదండి, ఆ నీళ్ళన్నీ ఇంకిపోవాలి. అలా మొత్తం ఇంకిపోయి ఇలా చికెన్ దగ్గరికి పడేంత వరకు ఉడికించుకోవాలి. చికెన్ ఉడికిపోయింది అన్న తర్వాత మనం హై టు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని కలుపుకుంటూ బాగా ఇలా దగ్గరికి పడాలండి. చికెన్ ముక్క కానీ బాగా ఎర్రగా అవ్వాలి, అంతవరకు ఫ్రై చేసుకోండి. చాలా బాగుంటుందండి ఈ ఫ్రై, చాలా టేస్టీగా ఉంటుంది, సూపర్గా ఉంటుంది. ఎక్కువగా మళ్ళీ కలుపుకోకూడదండి, మళ్ళీ పొడి పొడి అయిపోతుంది చికెను. అందుకే 2-3 నిమిషాలు ఒకసారి కలుపుకోండి.
ఇలా బాగా ఫ్రై చేసుకోండి. ఎర్రగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకోండి. ఎంతో రుచికరమైన పెప్పర్ చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి, సూపర్గా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. video అయితే లాస్ట్ వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ షేర్ చేయండి. Thank you for watching.